దేవీ నవరాత్రుల మూడవ రోజు అన్నపూర్ణాదేవిగా అమ్మవారు దర్శనమిస్తారు. సమస్త జీవకోటికి జీవనాధారమైన ఆహారాన్ని ప్రసాదించే అన్నపూర్ణాదేవి కాశీలో వెలిసింది. అమ్మ స్వరూపంగా వెలిసి అంతటి పరమశివుడికే ఆహారాన్ని పెట్టిన అమ్మ స్వరూపము. ఆ అమ్మ స్వరూపాన్ని మనం కూడా అన్నపూర్ణాదేవిగా ఉండాలి. ఇంటి ఇల్లాలిగా ఎటువంటి కష్టాలు వచ్చినా, నష్టాలు వచ్చినా, ఎన్ని కలతలు వచ్చినా, ఎన్ని వచ్చినా సరే ఆహారానికి కొదవ కొదవ లేకుండా ఇంట్లో ఆయుర ఆరోగ్యాలు చేకూర్చమని ఆ అమ్మనైతే చక్కగా కొలుసుకున్నానండి. అమ్మవారి అష్టోత్తర నామావళితో పూజ చేసుకొని, కుంకుమార్చన చేసుకొని, అమ్మవారికి నైవేద్యన నివేదన చేసి, ఆ హారతి ఇచ్చి, పిల్లలకి నైవేద్యాన్ని అన్నప్రసాదాన్ని పెట్టి పసుపు కుంకుమలు ఇచ్చాను. ఇంకా ఇలాగైతే పూజ పూర్తి చేసుకున్నాను. ఫుల్ వీడియో కూడా ఉంది, పీఠం ఎలా పెట్టుకుంటున్నాను, ఎలా పూజ చేసుకుంటున్నాను అనేది వీలైతే చూడండి. సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ చేయండి.